Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే అందరూ బ్రేక్ఫాస్ట్ కోసం కూర్చొని ఉంటారు. అప్పుడే అక్కడికి సుమతి కూడా వస్తుంది. రా అత్తమ్మ, మీకు కూడా బ్రేక్ఫాస్ట్ పెడతాను అని సీత పిలవగానే సుమతిని కంగారుగా పడుతూ ఉంటే సీతే మెల్లగా వెళ్ళి తీసుకొని వచ్చి కూర్చోబెట్టి టిఫిన్ పెడుతుంది. మహాలక్ష్మి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి రామ్, తనే మీ అమ్మ అని సీత ఫిక్స్ అయిపోయినట్టుంది అని అర్చన అనగానే, మనం ఒకవేళ ఒప్పుకోకున్నా సరే తనే మీ అమ్మ అని సీత బలవంతంగా ఒప్పించేలా ఉంది అని గిరి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తనే మా అత్తమ్మ, అదైతే నిజం అని సీత అంటుంది. అయినా మీరేమీ బలవంతంగా ఒప్పుకోవాల్సిన అవసరం లేదులేండి అని సీత అనగానే, ఇంతమంది ఆవిడ మా అమ్మ కాదు అని వాదిస్తూ ఉంటే నువ్వు మాత్రం విరుద్ధంగా మాట్లాడుతున్నావు సీత అని రామనగానే, మీ నమ్మకం మీది, నా నమ్మకం నాది మామా. అయినా మహాలక్ష్మి అత్తమ్మ టీచర్ని ఇంటికి తీసుకొని వచ్చింది తను సుమతి అత్తమ్మ అవునా కాదా అని తేల్చుకోవడానికే కదా మామా అని సీత అంటుంది. అవును, తను సుమతో కాదో తనే నిరూపించుకోవాలి అని మహాలక్ష్మి అనగానే, ఆల్రెడీ నేను డిఎన్ఏ టెస్ట్లో తనే సుమతి అత్తమ్మ అని నిరూపించేశాను కదా అని సీత అంటుంది. కానీ అది ఫేక్ రిపోర్ట్ అని ఆ రోజే తేలిపోయింది కదా, దాన్ని మేమెలా నమ్ముతాం అని జన అడుగుతాడు. ఆనాడు రాముడు సీతకి అగ్నిపరీక్ష పెట్టినట్టు మీరు కూడా ఈరోజు అత్తమ్మకి అగ్నిపరీక్ష పెడుతున్నారా మామయ్య అని సీత అనగానే, అగ్ని పరీక్ష అనుకుంటారో విషమ పరీక్ష అనుకుంటారో అది మీ ఇష్టం, కానీ తనే సుమతి అని తానే నిరూపించుకోవాలి అని మహాలక్ష్మి తేల్చేసి చెప్తుంది. ఫేక్ ఎవిడెన్స్లతో మేనేజ్ చేయాలనుకుంటే కుదరదు అని అర్చన అనగానే, అవును మాకు పక్కా సాక్ష్యాలు కావాలి, అప్పుడే తను మా వదిన అని నమ్ముతాం అని గిరి సపోర్ట్ చేస్తాడు. నువ్వు అనవసరంగా వృధా ప్రయాస పడుతున్నావు సీత, తను మా అమ్మ కాదు, పిన్ని చెప్పింది విను అని రామ్ కోపడతాడు. చాలు మామ, ఇక ఆపండి, మీకు పక్కా సాక్ష్యాధారాలు కావాలి అంతే కదా, నా మనసు ఏది చెప్తే నేను అదే నమ్ముతాను, మీకు కావాల్సిన సాక్ష్యాలను మీకు తెచ్చి చూపిస్తాను. అత్తమ్మ, ముందు మిమ్మల్ని నేను కొన్ని విషయాలు అడుగుతాను, అవి చెప్పండి ప్లీజ్. మీకు మామయ్యకి పెండ్లి జరిగాక పది సంవత్సరాలు కలిసే ఉన్నారు కదా, ఆ పది సంవత్సరాలలో మీకు ఏవో కొన్ని తీపి గుర్తులుంటాయి కదా, అవి మాకు చెప్పండి అత్తమ్మా. లేదంటే మామయ్యకి ఇష్టమైన వంటలు, చాలా ఇష్టంగా తినే పదార్థాలేవో చెప్పండి అత్తమ్మా అని సీత అనగానే, చెప్తాను, తనకి నా చేత్తో చేసిన ఉప్మా పెసరట్టు అంటే చాలా ఇష్టం. ఇక నాన్ వెజ్లోకి వెళ్తే ఎండు రొయ్యల పులుసు అంటే చాలా ఇష్టం. పెసరట్టుతో నేను చేసిన అల్లం చట్నీ వేసుకుని తినడం తనకు ఇంకా ఇష్టం అని సుమతి చెబుతూ ఉంటే జన షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏంటి మామయ్య, అత్తమ్మ చెప్పేది నిజమేనా? మీకు ఇవన్నీ అంటే ఇష్టమేనా అని సీత అనగానే, అవును తను చెప్తుందంతా నిజమే, నాకు ఆ పదార్థాలంటే చాలా ఇష్టం, కానీ ఇవన్నీ తనకెలా తెలుసు అని జన షాకింగ్గా అడుగుతాడు. ఎలా అంటే తనే సుమతి అత్తమ్మ కాబట్టి. ఈ సాక్ష్యాలు చాలా, ఇంకా కావాలా అని సీత అంటూ ఉంటే, చాలే ఆపు, ఆవిడేదో చెప్పిందని అవన్నీ నిజమని నమ్ముతామా? ఆవిడ డాన్స్ టీచర్గా కొన్నాళ్ళు మన ఇంట్లో ఉంది, అప్పుడు అవన్నీ గమనించి ఇప్పుడు పాఠం చెప్పినట్టు చెప్తూ ఉంది, దాన్ని మనం ఒప్పుకుంటామా అని కోపంగా మహాలక్ష్మి అంటూ ఉంటే, అవును అప్పుడు డాడ్ టేస్టులన్నీ అబ్జర్వ్ చేసి ఇప్పుడు చెప్తుంది, పిన్ని చెప్పిందే రైట్ అని రామ్ మహాలక్ష్మికి సపోర్ట్ చేయగానే, ఎప్పుడూ మీ పిన్ని జపమే పాడుతూ ఉంటారా? మీ పిన్ని ఏది చెప్తే అదే నిజమైపోతుందా అని సీత అనగానే, రామ్ని చిన్నప్పటి నుంచి పెంచిన మహాని కాకుండా నిన్న కాక మొన్నొచ్చిన నిన్ను నమ్ముతాడా? నువ్వేది చెప్తే అది నిజమనేసి అంటాడా అని అర్చన అనగానే, రామే కాదు మేమందరం కూడా మహావదిననే నమ్ముతాం, తను చెప్పిందే వింటాం అని గిరి అంటాడు. మహా ఏం చేసినా కరెక్ట్గా ఉంటుంది, తను ఏ పని చేసినా కూడా కాంక్రీట్గా ఉంటుంది అని జన అంటాడు. అంటే అత్తయ్య మిమ్మల్ని అందరినీ అలా మార్చేసింది మామయ్య, మే తను ఏం చెప్తే అదే నిజమని మీరు ఒప్పుకునేలా చేసింది అని సీత అనగానే అందరికీ కోపం వస్తుంది. అంతలోనే చలపతి అక్కడికి వస్తాడు. రా రండి మా బాబాయ్ కూర్చోండి, మీకు కూడా టిఫిన్ వడ్డిస్తాను అని సీత అనగానే, లేదమ్మా నేను డైటింగ్లో ఉన్నాను అని చలపతి అంటాడు. చాలా thanks అన్నయ్య, టిఫిన్ ఖర్చైనా మిగిలించేశావ్ అని మహాలక్ష్మి విసుగ్గా అంటుంది. నువ్వు దోచుకున్న దానిలో నేను తిన్నదెంత, సముద్రంలో ఒక నీటి చుక్కంత అని చలపతి మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ, ఆ నిన్ను కలవడానికి ఎవరో వచ్చారు చెల్లాయ్ అని చెప్తాడు. ఎవరు అని మహా అడగగానే, ఎవరో గాయత్రీదేవంట అని చలపతి అనగానే మహాలక్ష్మికి దగ్గొచ్చి పొలమారిపోయి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. గాయత్రీదేవి వచ్చిందా, తనని హాల్లో కూర్చోబెట్టు, వచ్చేస్తున్నాను అని చెప్పేసి తినకుండానే చెయ్యి కడిగేసుకుని టెన్షన్గా లేచి వెళ్ళిపోతుంది. ఆవిడెవరో వస్తే ఈవిడెందుకు ఇంత టెన్షన్ పడుతుంది అని సీతకు అనుమానం వచ్చి సీత కూడా హాల్లోకి వస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. హాయ్ మహా అని గాయత్రీదేవి పలకరించగానే, హాయ్, చెప్పా చేయకుండా వచ్చావు, ఎప్పుడొచ్చావు అని మహా అడిగితే, ఈ మధ్యనే వచ్చాను అని అంటుంది. నువ్వు ఫారెన్లో ఉండేదానివి కదా అంటే, అవును ఫారెన్ నుంచి మొన్నే వచ్చాను, నిన్ను కలవాలనిపించింది అందుకే ఇక్కడికి వచ్చాను అని గాయత్రీదేవి చెప్తుంది. ఏంటి వచ్చి ఇంతసేపు అయింది, మీ ఫ్యామిలీ మెంబర్స్ని పరిచయం చేయవా అని గాయత్రీదేవి అనగానే మహాలక్ష్మి అందరినీ పరిచయం చేస్తుంది. రామ్ని ప్రీతి గురించి చెప్పగానే, పిల్లలా, వీళ్ళు నీ పిల్లలా అంటూ డౌట్గా తను అడుగుతుంటే, ఆ అవును అవును, ఇంకేంటి నీ అమెరికా విశేషాలు, ఇంకేమి అక్కడి కబుర్లన్నీ ఏం తీసుకొచ్చావు అని టాపిక్ని డైవర్ట్ చేస్తూ అడుగుతుంది మహాలక్ష్మి. అది కాదు మహా, నీకు పిల్లలు అని గాయత్రీదేవి అంటూ ఉంటే తన చేతిని ఆపేసి, నువ్వేం చేస్తున్నావు, నీకెంతమంది పిల్లలు, అసలు వాళ్ళ పెళ్లిళ్ళు అయ్యాయా, నువ్వెక్కడుంటున్నావు అని హ్యాపీగా అడుగుతున్నట్టుగా తనని టాపిక్ డైవర్ట్ చేస్తూ ఉంటుంది. దీన్నంతా సీత గమనిస్తూ ఉంటుంది. నా పిల్లలి సంగతి తర్వాత, కానీ నువ్వు అని తను డౌట్గా అడుగుతూ ఉంటే, అరే నా సంగతి వదిలే, మనం కలిసి చాలా సంవత్సరాలైంది, మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి, పద అలా లాన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసి బలవంతంగా గాయత్రీదేవిని లాన్లోకి తీసుకెళ్తుంది మహాలక్ష్మి. ఇదేది అర్థం కాని జన అయ్యో చిన్ననాటి స్నేహితురాల్ని చూసి మహా చాలా సంబరపడిపోతుంది, ఎంత సంతోషంగా మురిసిపోతుందో అని ఆనందపడుతూ ఉంటాడు. అంతే కదా బావగారు, అసలే మహా స్నేహానికి ప్రాణమిస్తుంది అని అర్చన అనగానే, అవునవును స్నేహం కోసం ప్రాణమిస్తుంది, లేదంటే ప్రాణాలు తీసేస్తుంది అని సీత వెటకారంగా అంటుంది. మా మహా వదినతో ఎవ్వరు ఫ్రెండ్షిప్ చేసినా కూడా ఎప్పటికీ మర్చిపోలేరు అని గిరి అనగానే, నిజమే ఎప్పటికీ గుర్తుంచుకునేలా చేస్తుంది అని సీత అంటుంది. మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్ అని చాలా మంది చాలా గొప్పగా చెప్పుకుంటారు అని రామ్ అనగానే, అంత గొప్ప స్నేహితురాలు గురించి ఎవరు మాత్రం చెప్పుకోకుండా ఉంటారు అని సీత అనగానే, నువ్వు మహాలక్ష్మిని పొగుడుతున్నావా లేక తిడుతున్నావా సీత అని చలపతి డౌట్ అడుగుతాడు. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత బాబాయ్, ఎవరెలా అర్థం చేసుకుంటే అలానే అని సీత బయటికి అంటే అందరూ కోప్పడుతూ ఉంటారు. నెక్స్ట్ సీత మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎవరైనా ఫ్రెండ్ వస్తే సంతోషపడతారు, కానీ మహాలక్ష్మి అత్తయ్య ఫ్రెండును చూడగానే ఎందుకంత కంగారు పడింది, టెన్షన్ పడుతూ ఎందుకు బయటికి తీసుకెళ్ళింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి గాయత్రీదేవి లాన్లో మాట్లాడుతూ ఉంటే సీత అక్కడికి వస్తూ ఉంది. అక్కడ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది ఒక దగ్గర నిలబడి. మహాలక్ష్మి ముందు గాయత్రీదేవితో మాట్లాడి వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఉంటుంది. అదంతా కూడా గాయత్రీదేవి కూల్గా వింటుంది. సీత ఇక్కడ నిలబడి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదే అని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత గాయత్రీదేవి ఏలు చూపిస్తూ మహాలక్ష్మికి ఏదో చెప్తుంది, బెదిరించినట్టుగానే ఉంటుంది. మహాలక్ష్మి షాక్ అయిపోయి భయపడుతూ కళ్ళు పెద్దవిగా చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత గాయత్రీదేవి చాలాసేపు మాట్లాడుతుంది. ఆ తర్వాత మహాలక్ష్మి గాయత్రీదేవి చేతులు పట్టుకుని చాలాసేపు రిక్వెస్ట్ చేసిన తర్వాత ఓకే అని గాయత్రీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్యా అని అనుకొని మహాలక్ష్మి కూడా లోపలికి వెళుతుంది. ఇదంతా గమనించిన సీత ఖచ్చితంగా ఆ డాక్టర్కి మహాలక్ష్మి అత్తయ్య దగ్గర ఏదో ఒక సీక్రెట్ అయితే ఉంది, అదేంటో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది.
నెక్స్ట్ సీన్లో సీత జనార్దన్ దగ్గరికి వస్తుంది. జనార్దన్ పైన ఇంటి బిల్డింగ్ మీద నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. మామయ్య మీతో కాస్త మాట్లాడాలి అని అడుగుతుంది. ఏం మాట్లాడాలో చెప్పమ్మా అని జన అంటాడు. ఇంట్లోకి వచ్చింది టీచర్ అని మీరంటున్నారు, కానీ తను సుమతి అత్తయ్య అని నేనంటున్నా. నా మాటను మీరెవ్వరూ పట్టించుకోవడం లేదు. వాళ్ళందరి గురించి అంటే వదిలేయండి మామయ్య, కానీ అత్తమ్మ ఎలా ఉంటుంది, అత్తమ్మ నడవడిక ఎలా ఉంటుందో తెలిసిన మీరు కూడా ఏమీ ఆలోచించకపోవడం ఆశ్చర్యంగా ఉంది మామయ్య. అసలు పది సంవత్సరాలు అత్తమ్మ మీతో కాపురం చేసినప్పుడు తను ఎలా ఉంటుంది, తన మాట తీరు ఎలా ఉంటుంది, తన మనసు ఎలా ఉంటుంది అనేది అన్నీ తెలుసు కదా. తన ఒక్క రూపం మారిపోయినంత మాత్రాన తన మనసుని మీరు గుర్తించలేకపోతున్నారా మామయ్య? అత్తమ్మ మీ గురించి, మీ ఇష్టాల గురించి, మీ మధ్య జరిగిన విషయాలన్నింటి గురించి చెప్తుంది. తని ఒకవేళ అత్తమ్మ కాకపోతే తనకు ఈ విషయాలన్నీ ఎలా తెలుస్తాయి మామయ్య? ఏ ఆడది కూడా పరాయి మగవాణ్ణి తన భర్త అని చెప్పదు. ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఎన్నో కష్టాలను ఎదురిస్తూ మళ్ళీ ఈ ఇంటి చుట్టే తిరుగుతున్న తన ఆవేదన ఏంటో మీకు అర్థం కావట్లేదా మామయ్య? తను మీతోటి పిల్లలతోటి కలిసి ఉండాలనుకుంటుందే కానీ ఈ ఆస్తి కోసం తను పాకులాడట్లేదు మామయ్య. సుమతి అత్తమ్మ మీదున్న ప్రేమతో మీ మధ్య జరిగిన విషయాలన్నీ మీరు గుర్తుకు చేసుకోండి మామయ్య. ఆ విషయాలను తనతో కంపేర్ చేసుకోండి, అప్పుడే మీ మనసుకు అర్థమవుతుంది తనే సుమతి అత్తమ్మ అని అని సీత కూల్గా జనార్దన్కి నచ్చ చెప్తుంది. జనా కూడా ఆలోచనలో పడిపోతాడు. నెక్స్ట్ సీన్లో సుమతి లాన్లో తిరుగుతూ గాయత్రీదేవి వచ్చినప్పుడు మహాలక్ష్మిలో వచ్చే మార్పులను ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే సీత అక్కడికి వచ్చి, ఏంటత్తమ్మా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది. ఆవిడ డాక్టర్ గారు వచ్చినప్పుడు మహాలక్ష్మిలో ఏర్పడిన కలవరపాటుని తలుచుకుంటే నాకు ఏదో ఆలోచన వస్తుంది అని సుమతి అనగానే, అవును అత్తమ్మ, నేను కూడా గమనించాను, అందుకే వాళ్ళు బయట మాట్లాడుకునేటప్పుడు చూశాను, అప్పుడు కూడా మహాలక్ష్మి అత్తమ్మ చాలా కంగారు పడుతూ కనిపించారు. నాకైతే సరిగ్గా వినిపించలేదు, కానీ ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో ఏదో రహస్యం ఉందని మాత్రం అర్థమవుతుంది అని సీత అనగానే, నాకు కూడా మహాలక్ష్మి ఏదో రహస్యాన్ని దాస్తుందనే అనిపిస్తుంది సీత, అదేదో మనం కనిపెట్టాలి అని సుమతి అనగానే, అవునత్తమ్మ, అది మనకు గనక ఉపయోగపడే రహస్యమైతే మనం మహాలక్ష్మి అత్తయ్యని ఇరుకులో పెట్టొచ్చు అని సీత అంటుండగానే రామ్ అక్కడికి వస్తాడు. సీత టెన్షన్ పడుతుంది. మీరు ఎప్పుడు చూసినా ఏవో ఒక గుసగుసలు ఆడుతూనే ఉంటారేంటి, ఏవో రహస్యాలు మాట్లాడుకుంటూనే ఉంటారు, ఇప్పుడు కూడా నేను రాగానే టాపిక్ ఆపేశారు, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు అని రామ్ నిలదీసి అడగగానే, మా ఆడోళ్ళ మధ్యలో చాలా విషయాలుంటాయి మామ, ఆ విషయాలు మగవాళ్ళు అడగకూడదు, మేము చాలా మాట్లాడుకుంటాం అని సీత కవర్ చేస్తుంది. మా పిన్ని గురించే కదా అని రామ్ అనగానే, ఆవిడ గురించి మాకు చాలా అనుమానాలున్నాయి, కానీ అవేవి నువ్వు వినవు, పట్టించుకోవు అని సీత అంటుంది. ఎప్పుడు చూసినా మా పిన్ని గురించి ఆలోచించడమేనా మీది? ఆవిడ్ని ఎప్పుడు ఎలా ఇబ్బంది పెడదామా అని ఆలోచిస్తూ ఉంటారు తప్ప ఇంకా వేరే విషయాలేవి ఉండవా అని రామ్ అనగానే, అదేం లేదు బాబు అని సుమతి అంటుంది. మీరు ఎన్ని చెప్పినా మీరు మా పిన్ని గురించే మాట్లాడుతున్నారని నాకు అర్థమవుతుంది. మీరు ఎన్ని తప్పులు చేసినా మా పిన్ని క్షమిస్తూ వస్తుంది. అందుకే తన మంచితనం మీకు అస్సలు అర్థం కావట్లేదు. ఎప్పుడు చూసినా తనని ఇబ్బంది పెడదామనే చూస్తూ ఉంటారు అని రామంటాడు. మీ పిన్ని గురించి మాట్లాడితే నీకు కోపం వస్తుంది, కానీ అసలు తను ఎన్ని రహస్యాలు దాచిందో, ఇంట్లో ఎన్ని అబద్ధాలు చెప్తుందో నీకు అస్సలు తెలియదు మామా అని సీత అనగానే, మా పిన్ని గురించి నాకు తెలియదా? అసలు ఈవిడ మా అమ్మ అని మా ఇంటికి తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ నువ్వు ఇబ్బంది పెడుతూనే ఉన్నావు. నీకిచ్చిన మాట కోసం మా పిన్ని ఈవిడ్ని ఇంటికి తీసుకొని వచ్చి భరిస్తుంది. తను నీకెంత మంచి చేసినా మా పిన్ని గురించి నీకు ఇంకా అర్థం కావట్లేదా సీత? అసలు నీది అమాయకత్వమో లేక మూర్ఖత్వమో నాకు అస్సలు అర్థం కావడం లేదు అని రామనగానే, అవి రెండూ కాదు మామా, నాది మానవత్వం, అందుకే నేను ఇలా ప్రవర్తిస్తున్నాను అని సీత అనగానే, ఒక మనిషిని చంపిన ఇంకో మనిషిని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టడమేనా నీ మానవత్వం? ఇలా ఏ ఇంట్లోనైనా జరుగుతుందా? అసలు నాకు నిన్ను దూరం చేయకూడదు అని మా పిన్ని నిన్ను వదిలించి తీసుకొని వచ్చింది, కానీ నువ్వు మాత్రం తోడుగా ఇవన్నీ వెంటబెట్టుకునే వచ్చావు. ఒక అబద్ధాన్ని నిజమంటున్నావు, ఒక ఆధారం లేని విషయాన్ని గుట్టిగా ఫాలో అవ్వమంటున్నావు. నీలో ఎప్పుడు మార్పు వస్తుందో తెలియడం లేదు అని రామ్ కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేను మారాలి అంటున్నాడు, కానీ అసలు ఈ రామ్మామ నిజాలు తెలుసుకుని ఎప్పుడు మారతాడో ఏంటో అని సీత అనగానే, నా కోసం మీ ఇద్దరు ఎప్పుడూ గొడవ పడొద్దు అని సుమతి బాధపడుతూ అంటుంది. అబ్బా, వాళ్ళ పిన్ని విషయంలో తప్ప ఇంకా ఏ విషయంలో కూడా రామ్మామ నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టడత్తమ్మా, ఈ ఒక్క విషయమే తను నేనెంత చెప్పినా అర్థం చేసుకోవట్లేదు అని సీత అనగానే, ఏదైనా సరే నా కోసమని మీరిద్దరూ గొడవ పడకండి, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి అని సుమతి అంటుంది. నిన్ను రామ్మామ అర్థం చేసుకుని అర్థం నీతో ప్రేమగా మాట్లాడే రోజు వస్తుందత్తమ్మా, అలా నేను ఖచ్చితంగా చేస్తాను, పామిస్ అని సీత అనగానే, అది పామిస్ కాదమ్మా ప్రామిస్ అని సుమతి సరిచేసి ఇద్దరు నవ్వుతూ ఆనందంగా ఉంటారు. నెక్స్ట్ సీన్లో ఎవరో ఒక అమ్మాయి మంకీ క్యాప్ వేసుకుని చాకు పట్టుకొని ఇంట్లోకి దొంగలాగా రావడం చూపిస్తారు. ఆ తర్వాత తను డైరెక్ట్గా మహాలక్ష్మి గదిలోకి వెళ్ళి మహాలక్ష్మిని పొడవబోతుంది. అంతలోనే మహాలక్ష్మికి మెలకువ వచ్చి చూసి తనని తోసేస్తుంది.
ఆ తోపుడికి భయపడిన ఆ అమ్మాయి బయటికి పారిపోయి వస్తుంది. అప్పుడు మహాలక్ష్మి వెంబడించి ఆ అమ్మాయిని పట్టుకొని ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అని పెనుగులాడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి మహాలక్ష్మిని తోచేస్తుంది. ఈ అలజడికి లేచిన సుమతి ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అని తన రూమ్లో నుంచి అరుస్తూ ఉంటే ఆ అమ్మాయి డైరెక్ట్గా సుమతి దగ్గరికి వెళ్ళి ఆ చాకుని సుమతి చేతిలో పెట్టేసి అక్కడి నుంచి పారిపోతుంది. అంతలో మహాలక్ష్మి వెనుకకి తిరిగి సుమతి చేతిలో ఆ చాకుని చూసి షాక్ అవుతూ ఉంటుంది. నాకు తెలిసి మహాలక్ష్మి ప్లాన్ అన్నా అయి ఉండాలి, లేదా ఆ వచ్చిన అమ్మాయి మహాలక్ష్మి కూతురన్నా అయి ఉండాలి. నేనైతే కూతురని అనుకుంటున్నా. మీరేదనుకుంటున్నారో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.